హాయ్ అండి, welcome to Durga's fashion and cooking. ఈరోజు మన వీడియోలో అయితే టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. నేను ఈ బిస్కెట్లతో అయితే చేశాను. అలాగే దీనికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ హీట్ అయిన తర్వాత దీనిలో నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ముందుగా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి, దానిలో జీడిపప్పును అయితే వేసుకుని వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో చూసారుగా, ఇప్పుడు ఈ జీడిపప్పు అనేవి ఈ కలర్కి వచ్చినాయి కదండి. ఇప్పుడు వీటిని అయితే తీసుకుని పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు మొత్తం ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో బాదం పప్పులను అయితే వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి మీరు కూడా. జీడిపప్పు కూడా ఫ్రై అయ్యాయి కదండి. సో వీటిని కూడా ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కిస్మిస్ని అయితే యాడ్ చేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఈ కిస్మిస్ అనేవి త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి వీటిని అయితే ఫాస్ట్గా అయితే ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఈ కిస్మిస్ని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని దీనిలో పుచ్చపప్పును అయితే వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం. సో ఈ విధంగా అయితే పుచ్చపప్పును అయితే ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత దీనిలో పిస్తానైతే యాడ్ చేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని కలిపి అయితే ఫ్రై చేయకూడదండి. వీటిని ఈ విధంగా ఒక్కొక్కటిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటూ మొత్తం ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. దీనికోసం పాలు అయితే కావాలండి. ఈ పాలు అవన్నీ మరిగించుకోవాలి. నేను ముందుగా అయితే మరిగించుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే హీట్ చేసుకుంటున్నాను. ఇలా పాలు అనేవి హీట్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలో బిస్కెట్లు అయితే తీసుకుని ఈ పాలు అనేవి బిస్కెట్ల పైన అయితే వేసుకోవాలి. ఇలా వేడి పాలు వేయడం వలన ఈ బిస్కెట్లు అనేవి త్వరగా కరిగిపోతాయి. సో ఈ విధంగా పాలు అనేవి వేసుకుంటూ వీటిని గరిటెతో అయితే మెదుపుకోవాలి. ఈ పాలు అనేవి కొంచెం కొంచెంగా పోసుకుంటూ బిస్కెట్లను అయితే వీడియోలో చూపించినట్లుగా మెదుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో పాలు అనేవి వేసుకుంటూ ఈ బిస్కెట్లన్నీ మొత్తం కరిగే వరకు అయితే మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు బిస్కెట్లు ముక్కలు అనేవి లేకుండా మొత్తం మెత్తగా అయితే కలుపుకోవాలి. సో చూస్తున్నారుగా, నేను వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి. ఇది దోశ బ్యాటర్లా అయితే ఉండాలండి. సో చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఈ విధంగా వెడల్పుగా ఉండే గిన్నెనైతే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో నెయ్యి అనేది యాడ్ చేసుకుని నెయ్యి అనేది కరిగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నల్ల బెల్లం ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకోవాలి ఈ రెసిపీకి. ఇది తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఈ బెల్లం అనేది మీ స్వీట్కి సరిపడా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ రెసిపీకి నెయ్యి అనేది ఎక్కువ అవసరం అండి, సో చూసుకుని అయితే వేసుకోవాలి. ముందుగా బాదం ఫ్రై చేసుకున్నాం కదా, అవైతే కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకుంటూ మళ్ళీ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం అనేది చూసుకుంటూ దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేయడం వల్ల హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe Durga's Durga's fashion and cooking.